ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ మీటింగ్ ఈ కార్యక్రమం శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలంలోని తామర ఆదర్శ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి మోహిని ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సమావేశానికి ప్రత్యేక అతిథులుగా పాతపట్నం మండల తహసీల్దార్ ఎం ప్రసాదరావు, మండల M P D O H V Ramanamurthy, M E O C H Tirumalarao, C R M T K Giribabu, సచివాలయ welfare assistant D Suresh, V R O L అప్పారావుతో పాటు మధ్య తిరుపతిరావు విద్యా కమిటీ చైర్మన్ కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పిల్లల తల్లిదండ్రులు, గురువుల మధ్య ఉండాల్సిన బాండింగ్, పిల్లల విద్యాభివృద్ధిలో కుటుంబ పాత్ర, పాఠశాల తల్లిదండ్రులు పిల్లల పట్ల చూపాల్సిన శ్రద్ధ, పిల్లల స్కూలుకు రెగ్యులర్గా రావడం, చదువులో మెరుగులు సాధించడానికి తీసుకోవాల్సిన చర్యలపై అమూల్యమైన సూచనలు అందించారు. అందులో భాగంగా ఆదర్శ పాఠశాల వచ్చినందుకు సంతోషమైన కానీ పిల్లల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు కలిసి ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారికి కాంపౌండ్ వాల్ గురించి వినతి పత్రం అందజేశారు. నాడు నేడు ప్రారంభించక పనుల ముందు నుంచే కాంపౌండ్ వాల్ పడిపోయిందని, దాని కారణంగా పాఠశాలలోకి విషసర్పాలు, పురుగులు, చిన్న చిన్న జంతువులు వచ్చి పిల్లలకు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని ప్రతిసారి పిల్లల తల్లిదండ్రులు పార్సల్ సిబ్బందితో చెప్తున్నారని మండల అధికారులకు విన్నవించగా పరిస్థితులు, కాంపౌండ్ వాళ్ళ స్థితిగతులు చూసి అధికారులు సానుకూలంగా స్పందించారు. అవకాశం ఉన్నంత వరకు దీని పరిష్కారం చూపిస్తామని, ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతామని, తొందరలోనే ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తామని స్పందించారు. అందుకుగాను పిల్లల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది జి మోహిని, పుష్పలత, రవికుమార్, దుర్గారావు, కృష్ణారావు అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
సార్కి, అదేవిధంగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుని మోహిని మేడం గారు, అలాగే ఈ పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరూ.
తెలుసు.
పాఠశాలకు ఇచ్చేసినటువంటి మన అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ మాకు ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ మొన్న అయ్యాయి సార్. ఎస్ఏ వన్.
ఈ ఈ మెగా పీటీఎం తాలూకా ప్రధాన ఉద్దేశం ఈసారి మాత్రం మన పిల్లల చదువు, విద్యాపరంగా మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఇది ఒకప్పుడు ఎలాగుండేది, ఇప్పుడు వస్తున్నటువంటి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అవకాశాలు ఏంటేంటి అనేది ఈవేళ మనకు ఉంది. మా మీరే చూస్తుంటారు. మరి పిల్లలు ఇక్కడ ఉపాధ్యాయులకైతే నమ్మ మేము ఎప్పుడూ చూస్తుంటాం, ఇది ఒక మంచి ఆదర్శ పాఠశాల. అందులో ఆదర్శ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఆదర్శ ఉపాధ్యాయులు ఉన్న ఆదర్శ పాఠశాల మోడల్ అంటారు. అది మాకు చాలా ఆనందం అనిపిస్తుంటది. నిజంగా పేరుకు ఆదర్శం కాదు, ఆ టీచర్స్ లో కూడా ఆదర్శం ఉంది. అటువంటి స్కూల్ మీ అందరికీ నేనైతే చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరు నిత్యం చూస్తారు. మరి మేడం గారు కానీ అలాగే మంచి టీచర్స్ ఉన్నారు ఇక్కడ, మంచి రాష్ట్ర అంటే స్థాయిలో అంటే జిల్లా స్థాయిలో గుర్తింపు పొందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్నారు. ఇప్పుడు మేడం గారు కానీ ఇక్కడ టీచర్స్ కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఒక్కరికి ఏ ఇదంతా ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే ఏ మంచిది ఏ చెడ్డదని చెప్పలేము. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు ఒక్కొక్క అంటే సౌరభం వస్తుంది, పరిమళం వచ్చినటువంటి ఒక దండ లాంటి దగ్గర సమకూరింది. అటువంటి ఉపాధ్యాయులు సమక్షంలో మీ పిల్లలు మంచి అభివృద్ధి మాత్రం జరుగుతుంది. విద్యా ప్రమాణాలు కూడా బాగుంటాయి. మీరు గమనించండి. ఎన్నాళ్ళైతే మరి మనము ఇప్పుడే ప్రతిజ్ఞ కూడా మీకు చేయించారు. మనం పేపర్లు రాయడాలు, పరీక్ష పేపర్లు అవి మీకు అందియో.